హలో అందరికీ. చాలామంది పాలకూర అయితే ఎక్కువ ఇష్టంగా తినరు కదా, కానీ ఇలా చేస్తే ఇష్టంగా తింటారు ఎవరైనా కానీ.
ఎలా
చేయాలో చూసేయండి. ఒక త్రీ ఆనియన్స్ తీసుకొని చిన్నగా కట్ చేసుకొని అయితే వేసుకున్నాను. అలాగే ఒక ఏడు ఎనిమిది వెల్లుల్లిపాయలు అయితే తీసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక టూ టేబుల్ స్పూన్ అయితే పౌడర్ కూడా వేసుకున్నాను అనమాట.
చిల్లీ
ఇదంతా కూడా మిక్సీకి వేసుకోవాలి. అంత స్మూత్గా కాకుండా కొంచెం ఒకసారి అలా తిప్పుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే నేను చిన్న చిన్న కట్ చేసుకున్న పాలకూర అయితే కడిగి పెట్టుకున్నాను. ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఒక ఎండుమిర్చి అయితే వేసుకోండి. అవి కొంచెం వేగాక మనం తయారు చేసుకున్న పేస్ట్ అయితే ఉంది కదా, ఆ పేస్ట్ కూడా వేసేసేయండి. ఇది మంచిగా వేగాలి, నేను ముందోడే చెప్తున్నాను. ఇది మంచిగా వేగకుండా పాలకూర వేసే టేస్ట్ అయితే అస్సలు బాగోదు. ఇప్పుడైతే వేగింది. ఇంక నేనైతే ఇక్కడ నేను పాలకూర అయితే వేసేస్తున్నాను. ఒక ఇక్కడ పాలకూర అయితే మూడు కట్టలు తీసుకున్నాను అనమాట.
నేనైతే
నాకైతే మూడు కట్టలు సరిపోయింది. ఇంకా ఈ ప్రెగ్నెన్సీలో అయితే చాలా మంచిది కదా. ఇంకా నేనైతే చిన్న చిన్న కట్ చేసుకొని ఒక టూ త్రీ టైమ్స్ అయితే నీట్గా వాష్ చేసుకున్నాను అనమాట. ఎందుకంటే ఈ ఆకుకూరలలో ఎక్కువ మట్టి ఉంటుంది కదా.
ఇంకా లాస్ట్
ఫైనల్గా అయితే తెల్లగడ్డ అలాగే ధనియాలు నేను మిక్సీకి పట్టుకొని అయితే వేసుకున్నాను. మీరు ఒక్కసారి ఇది వేసి చూడండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది ఏ కర్రీలోకైనా కానీ. ఇంకా కొత్తిమీర కూడా ఇంకా అలా చల్లుకున్నాను అనమాట. ఇంకా అదంతా కూడా మిక్స్ చేసుకొని ఉంచుకుంటే సరిపోతుంది.
టూ త్రీ మినిట్స్
ఇంకా ఫైనల్గా అయితే కర్రీ అయిపోయింది. ఈ కర్రీతో ఒక ప్లేట్ అన్నం లేపేయచ్చు అనమాట. మరి నేను చేసిన కర్రీ ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ చేయండి. అంతే ఈ వీడియో. Bye bye.